ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటది. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యాదవ్ సోదరులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా మీ వెంట ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తున్నాను. ఇది మాకు కొత్త అనుభూతి కలిగిస్తుంది. మొట్టమొదటిసారి ఇంత దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చూస్తుంటే నిజంగా చాలా బాగుంది. ఇది గతంలో కూడా మునుగోడులో కూడా ఒకసారి చేసిండ్రు. ఇది రెండోసారి ఇటువంటి ప్రోగ్రామ్ అటెండ్ చేస్తున్నా. మా మిత్రుడు మాజీ పార్లమెంట్ సభ్యుడు, నాతో పాటు పార్లమెంట్ పరంగా పనిచేసిన అంజన్ కుమార్ యాదవ్ కూడా ఈసారి హైదరాబాద్ లో పెద్ద ఎత్తున చేస్తున్నారని చెప్పి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఏది ఏమైనా యాదవ సోదరులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. శ్రీకృష్ణుని వంశస్థులమని, మాట ఇస్తే తప్పరని, విశ్వాసానికి మరో పేరంటే యాదవ కులస్తులు అని చెప్పేసి ఒక పేరున్నది. ఎక్కడైనా సరే ఎప్పుడైనా నమ్ముకున్న వ్యక్తి విశ్వాసం ప్రకటించడంలో ఎవరైనా కులం ముందుంది అంటే అది యాదవ కులం అని చెప్పి కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి మనం వింటున్నాం. అటువంటి సోదర సోదరులందరూ కూడా రాబోయే రోజుల్లో మీకు అన్ని రంగాల్లో మీ భవిష్యత్తుకు నేను అండగా ఉంటా, మీ అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి జీవితంలో మీ అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హైదరాబాద్ లో వేరే ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నేను ముందుగా పోవాల్సి పోతున్నా కాబట్టి మన.